భాగ్యనగరంలో బావర్చి బిర్యాని తిందాం రండి.
అన్నా,
చెప్పు.
నిన్న గుంటూరు నుంచి హైదరాబాద్ ట్రావెలింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేసేసాం, అయిపోయింది.
అయిపోయింది.
సో ఇవాళ వచ్చేసరికి మనం కొత్తగా ఆర్టీసీ క్రాస్ రోడ్ బిర్యానీ, మన ఫేవరెట్
బావర్చి బిర్యానీకి వెళ్తున్నాము ఇప్పుడు.
బావర్చి బిర్యానీకి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు టేస్ట్ కదన్నా, ఆ క్రౌడ్ చూసినాక నువ్వు ఆశ్చర్యపోతావు ఫస్ట్.
టేస్ట్ చూసి. అవును, ఎవ్రీ టైం ఫుల్ బిజీ, సీట్లు ఖాళీ ఉండవు.
అవును.
ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వెయిట్ చేయాల్సింది.
సో అవును, చాలా బాగుంటుంది. చూడన్నా బ్రిడ్జ్ ఎంత బాగా వేశారు.
అసలు మస్తు వేసారు అసలు 70.
ఏంటిది, స్టీలా లేకపోతే ఏంటిది?
స్టీలే, మొత్తం స్టీలే.
గ్రేట్ అన్న, చాలా లాంగ్ వేశారన్న.
మొత్తం టోటల్ స్టీలే వాడారు. కేసీఆర్ని చెప్పుకోవాలి ఏదైనా.
సో ఆన్ the way అండి, దగ్గరలో ఉన్నాము, బావర్చి దగ్గరలో ఉన్నాము. అన్న తెలుసు కదా నీకు సంధ్యా థియేటర్?
తెలుసు. నువ్వే 70 mm సంధ్యా థియేటర్ చూపెట్టినాక.
ఏంటి? చూసావా?
చూశాను.
సో ఇదిగోన్నా, ఇది బావర్చి, ఇది సెకండ్ బ్రాంచ్.
ఓకే, బావచ్చు. ఓకే.
ఓకే, ఇవి ఇటువైపు చూడు, right side, right side main branch.
Okay.
అన్నా ఎక్కడికి వచ్చావు అన్నా?
బావచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్.
ఎన్నిసార్లు వచ్చి ఉంటావు ఇక్కడికి?
నువ్వు ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వస్తూనే ఉన్నావుగా.
అన్న ఫైనల్గా
లంచ్ చేసేసి అయిపోయింది. బావర్చి నుంచి బయటకు వచ్చేసి
చాలా క్రౌడ్ చూసావా? నేను చెప్పానుగా ఎంత క్రౌడ్ ఉందో.
చాలా, అందుకో లేట్ అయిపోయింది మనకి ఇప్పుడు దాకా.
సో చాలా బాగుందండి బిర్యానీ మాత్రం. డెఫినెట్గా హైదరాబాద్ వస్తే మాత్రం ట్రై చేయండి. ట్రై కాదు, తప్పకుండా వెళ్ళండి.
బావర్చి బిర్యానీ, RTC cross road.
Okay.
Okay, bye.